సిద్ధవాట మండలం మార్చిపల్లె గ్రామ సమీపంలో వెలిసిన హజరత్ సయ్యద్ శావలి దర్గా ఉత్సవాన్ని బుధవారం ఘనంగా నిర్వహించారు దర్గా ముజర్ సయ్యద్ సలావుద్దీన్ భక్తాదులకు ప్రత్యేక ప్రార్థన అనంతరం కవాలి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు గ్రామ పెద్దల ఆధ్వర్యంలో భక్తాదులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు চান నిమ్మక రీనా రెడ్డి మేకల శ్రీరాజు కృష్ణారెడ్డి మేకల కృష్ణారెడ్డి కందుల రెడ్డి నిమ్మకాల ప్రసాద్ రెడ్డి నారుపరెడ్డి ఆదిరెడ్డి అందరం కలిసిగా మేము అన్నదాన కార్యక్రమం చేసి ఏ ప్లాన్ చేస్తున్నాం ఈ సందర్భంగా ఎటువంటి హానికరం కలగకుండా పోలీసు వారు కూడా మాకు సహకరించారు అదేవిధంగా మార్చిపల్లలో ఏ ప్రోగ్రాంకైనా ముందుండి నార్పిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో మేము జయప్రదంగా ఏ కార్యక్రమమైనా ముందు చేస్తాము అదేవిధంగా మేము పార్టీ పరంగా పార్టీలు అత్యధికంగా ఇట్లా లేకుండా కలిసికట్టుగా ఎవరు వచ్చినా అట్లా మళ్ళీ విజయభాస్కర్ రెడ్డి కానీ ఎవరైనా కానీ భాస్కర్ రెడ్డి బాలిరెడ్డి కానీ ఇంత పెద్దవారు ఎంగసాలెడ్డి కానీ వాళ్ళు కానీ అందరితో కలిసిమెలిసి కలిసి ఊర్సు కానీ ఒక మాసుపల్ల తిరణాలు కానీ ఎటువంటి కార్యక్రమం జేప్రా చేసి మేము ఈ కార్యక్రమాన్ని మాచిపల్లెలు ఎటువంటి కార్యక్రమం బాగా చేసుకొని జేప్రాలు చేస్తాం మా మార్చిపల్లె గ్రామం ప్రజలకు అందరికీ విజ్ఞప్తి నా పేరు ఎం శివరాం కృష్ణారాడు ఎం కృష్ణారాడు కడప జిల్లా సిద్ధోట మండలం మాచిపల్లి పరిశుద్ధాలు కాక దూసాయి ఈలో మే సేసాలే ఈ रानी दरगाह है 450 साल की दरगाह यह दरगाह का रजब के छान के दो तारीख को सुंदर थी तीन तारीख को चलता कल तेईस तारीख को सुंदर हो गया अच्बीस तारीख को रूस चल रहा है में खाने खिला रहे हैं अभी खवाली पोटी है शहीद शहदादा बेंगलुरू से आ रहा है राब्यास हैदराबाद से आज खवाली प्रोग्राम है कल सुबह तालीर के फातेह चलेंगे मैं यहाँ का मजाहर हूँ सलाम